జై శ్రీమన్నారాయణ. మనమంతా కూడా మన ఊర్లలో ఉండే గుడి దగ్గర నుంచి తిరుపతి, భద్రాచలం లాంటి గుడి వరకు అందరం కూడా వెళ్ళిన వాళ్ళమే, వెళ్తూ ఉండేవాళ్ళం. అయితే ఈ గుడికి వెళ్ళినప్పుడు మనం చేసే తప్పేంటి? పెద్ద తప్పు, చిన్న పొరపాటు ఏంటో తెలుసా అండి? అక్కడ దాకా వెళ్ళి ఆయన ఎదురుంగా ఆయన ఎదురుంగాకి వెళ్ళి నిల్చున్న తర్వాత మనం కళ్ళు మూసేస్తాం. కళ్ళు మూసేసి దండం పెట్టుకుంటాం. అదేంటో అసలు గుడికి వెళ్ళిందే ఆయన చూడ్డానికి కదండి. ఆయన చూడ్డానికి వెళ్ళినప్పుడు మీరు కళ్ళు మూస్తే ఆయన యొక్క సౌందర్యం మీకు ఏం తెలుస్తుంది? అంటే ఫర్ సపోజ్ మీరు తిరుపతికి వెళ్ళాలి అని అనుకున్నారు. భాగ్యనగరం నుంచి తిరుపతికి వెళ్ళాలి. ఈ భాగ్యనగరంలో ఉన్న ఉన్న దగ్గర నుంచి మనసులో నేను ఆలయానికి వెళ్తున్నా, నేను తిరుపతికి వెళ్తున్నా అనే ఒక భావన, తపన, తాపత్రయం, ప్రేమ, కృంగిపోవడం, ఇవన్నీ మనసు ఇట్లా పొర్లుతూ ఉంటుంది. తీరా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఆయన ఎదురుగా పెట్టుకొని మనం కళ్ళు మూసేస్తాం. ఇక్కడి నుంచి తాపత్రయ పాపం మనసు ఆయన్ని చూడాలి చూడాలని కోరితే మీరేం చేస్తారు? ఈ కళ్ళతోటి కళ్ళు మూసేసి దండం పెట్టుకుంటున్నారు. అప్పుడు పరిపూర్ణం ఏముంటుంది? అ- అక్కడ దాకా వెళ్ళేదే ఆయనను చూడడానికి. ఆయనను చూస్తే చాలండి, సర్వ పాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఇలాంటి పొరపాటు మళ్ళీ చేయకండి. జై శ్రీమన్నారాయణ.